Hello guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో గులాబ్ జాముల ప్రిపరేషన్ని చూసేద్దాం. అండ్ ఎంతో టేస్టీ అయిన ఈజీ ప్రాసెస్లో గులాబ్ జామ్ని మృదువుగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఇంకా లేట్ చేయకుండా నోరూరించే ఈ గులాబ్ జాములను మన వీడియోలో చూడేసేయాలంటే మనం వచ్చేసేయాలి Masthuga Undi Ga Mana Vanta ఛానల్కి. ఇంకెందుకు లేట్, వచ్చేసేయండి, ఇంకా స్టార్ట్ చేసేద్దామా? So let's start. Gulab జాములు బాగా రావాలంటే షుగర్ సిరప్ని కూడా మనం బాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో అందుకే ముందుగా మనం గిన్నెలో 3 గ్లాసుల వాటర్ని తీసుకుంటున్నాం. అండ్ దీంట్లోకి ఒక బౌల్లో షుగర్ని కూడా తీసుకుంటున్నాం. అండ్ ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద అలా బాయిల్ చేద్దాం. ఇప్పుడు దీంట్లోకి నేను ఇలాచీని అలాగే కొంచెం కుంకుమ పువ్వుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఒకసారి కలిపేసుకొని మంచిగా మనం ఇది ఏంటంటే మనం పాకం అనేది కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు దీన్ని బాయిల్ చేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ పాకం అయ్యేంత వరకు మనం ఇప్పుడు ఏంటంటే గులాబ్ జామ్కి పిండిని కలిపేసుకుందాం. సో ఇప్పుడు గులాబ్ జామ్ పిండిని కలుపుకోవడం కోసం ఇక్కడ నేను ఒక ప్యాకెట్ గులాబ్ జామ్ పౌడర్ని వేసేస్తున్నాను. అలాగే దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కార్న్ పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ మైదా పౌడర్ని కూడా యాడ్ చేసి కలుపుతున్నాను అనమాట. అండ్ ఈ పౌడర్ వల్ల, కార్న్ పౌడర్, మైదా పౌడర్ వల్ల గులాబ్ జాములు చాలా స్మూత్గా వస్తాయి. అండ్ ఇప్పుడు దీంట్లో నేను ఈ పిండిని మిల్క్ని యాడ్ చేసుకుంటూ కలిపేసుకుంటాను. కలుపుకొని ఇప్పుడు ఈ పిండిని మనము గులాబ్ జాములకి లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. గులాబ్ జాముల కోసం కలుపుకున్న పిండిని మనం ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా క్రాక్స్ లేకుండా మనం ముందుగా మంచిగా రౌండ్గా ఇలా గులాబ్ జాములు లడ్డూల్లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అన్నీ లడ్డూల్లాగా అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు స్టవ్ మీద పాకం చేస్తున్నాం కదా, సో ఆ పాకం ఇలా మనకి దగ్గరగా ఇంతవరకు అయితే సరిపోతుంది. ఈ విధంగా అయినప్పుడు మనం ఏంటంటే స్టవ్ను ఆఫ్ చేసుకొని ఈ పాకాన్ని చల్లారబెట్టేసుకుందాం అనమాట. సో ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక గిన్నె తీసేసుకొని ఆ గిన్నెలో మనం కొంచెం నిండుగా ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి ఫస్ట్. హీట్ అయిన తర్వాత మనం లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జాములన్నీ ఒక్కొక్కటిగా ఆ ఆయిల్లో వేసుకొని మంచి కలర్, గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఈ గులాబ్ జాములను మనం వేగించుకుంటే సరిపోతుంది. వన్స్ వేగిన తర్వాత మనం ఏంటంటే ఒక వడపోత లాంటిది, జల్లెడ లాంటిది ఉంటుంది కదా, దాంతో మనం ఈ ఆయిల్లో నుంచి గులాబ్ జాములన్నీ తీస్తే మనకి ఆయిల్ కూడా మనకి ఏంటంటే సపరేట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే వడపోత దాంట్లో మనం పెట్టి ఉంచుతాం కదా, సో అప్పుడు మనకి ఏంటంటే ఆయిల్ అనేది అంతా మనము గులాబ్ జాముల నుంచి కింద పడిపోతుంది. సో అప్పుడు ఏంటంటే మనకి డ్రైగా ఉంటాయి గులాబ్ జాములు. సో ఈ విధంగా మనం తీసి పక్కన పెట్టేసుకుందాం వన్స్ ఈ కలర్కి వచ్చేసాక. ఇప్పుడు డ్రైగా ఉన్నాయి కదా ఈ గులాబ్ జాములు. ఈ గులాబ్ జాములలో మనం పాకం చేసుకున్నాం కదా, సో ఆ పాకాన్ని చల్లారిన తర్వాత మాత్రమే ఈ గులాబ్ జాములు వేసేసి మనం ఒక 10 నిమిషాల పాటు 15 నిమిషాల పాటు అలా ఉండనిస్తే గులాబ్ జాములన్నీ ఈ పాకాన్ని పీల్చుకొని అబ్జర్వ్ చేసేసుకొని మంచిగా మనకి ఏంటంటే గులాబ్ జాములన్నీ చాలా స్వీట్గా అండ్ చాలా హెల్తీగా ఉంటాయి అండ్ చాలా స్మూత్గా వచ్చేస్తాయి అన్నమాట. రియల్లీ చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ చాలా స్మూత్గా ఉంటుంది. మీరు ఒకసారి ఈ విధమైన ప్రాసెస్ చూడండి, చాలా చాలా బాగుంది అంటారు. అండ్ మీరు కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. మనం ఏంటంటే మనకి టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు ప్లీజ్ తప్పకుండా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And once again thank you so much for this watching video and please subscribe and share and like this channel. Thank you. Bye bye. Enjoy this recipe.